దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తూ ధైర్యపరుస్తున్న మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవునికి స్తోత్రం. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవునికి మనం ఏది అడిగినా ఆయన ప్రేమగల దేవుడు కనుక తప్పకుండా అది మనకు తప్పక దయచేస్తాడు, మనకు సహాయం చేస్తాడు. ఇక్కడ ఈ విషయం ఇక్కడ కరెక్ట్గా సూటిగా చెప్తున్నాడు దేవుడు, నా నామం పేరట, నా నామం బట్టి మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. అంటే ఇదే అడగాలి, ఇది అడగకూడదు అనడానికి ఏది అవకాశం లేదు, ఏదైనా అడగవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనిద్దాం. మనకు ఏది అవసరమో దేవుడు దాన్ని తప్పకుండా ఇస్తాడు. ఏదైనా ఇస్తాడు, ఇవ్వడం కాదు. ఒకవేళ నువ్వు పట్టుబట్టి మారం చేసినట్లుగా, చిన్నపిల్ల అడిగినట్లుగా నాకు కావాలి కావాలి కావాలంటుగా అంటే కొన్ని సందర్భాలు ఇచ్చాడు అనుకోండి, అది మనం మనకి నష్టం అవుతుంది. అందుకే అందుకే మనం అడిగేటప్పుడు ఇలా అడగాలి, ప్రభువా నిశ్చితమైనది ఏదో అది నాకు దయచేయి ప్రభువా అని అడిగితే దేవుడు తప్పక దయచేస్తాడు. క్రైస్తవులంగా లేదా ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా ఎవరైనా ఆయనను అడగవచ్చు, ప్రార్థన చేయవచ్చు. ప్రార్థన అనగానే మోకరించి కళ్ళు మూసుకొని చేసేది మాత్రమే ప్రార్థన కాదు. నువ్వెక్కడున్నా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ప్రభువా నాకు నాకు ఈ సహాయం కావాలి అని నువ్వు మనసులో అనుకుని హృదయంలో నా దేవుడు తప్పక సహాయం చేస్తే విశ్వసించినా కూడా దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. ఈ ఒకవేళ ఈ మాట నువ్వు ఎవరు ఎవరైనా కావచ్చు, ఎక్కడి నుంచి అయినా వినొచ్చు, వింటూ ఉండొచ్చు, లేదా మొట్టమొదటిసారి వింటుండొచ్చు. నువ్వు ఎక్కడి నుంచి ఎటువంటి పరిస్థితుల నుంచి ఈ మాట వింటున్నా కానీ దేవుని నామం అడుగు. ఎవరెవరి దగ్గరికి వెళ్ళి పలానా నాకు సహాయం చేయండి సహాయం చేయండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు మనకు సహాయం చేస్తారో చేయరో కూడా తెలియదు. లేదా ఏదైనా ఆఫీసెస్కి వెళ్ళి, ఏదన్నా ఉన్నత ఉద్యోగుల నుండి ప్రదేశం వెళ్ళి నేను పలానా సో అండ్ సో వాళ్ళు నన్ను పంపించారు, వాళ్ళ నామం పేరిట వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా నేను అడుగుతున్నాను, నాకు సహాయం చేయండి అంటే కూడా మనకు సహాయం అందకపోవచ్చు. కానీ నీవు ప్రార్థన చేసేటప్పుడు దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తే, యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి అని చివరిలో అంటావు కదా, ఇదిగో ఎవరి నామంలో అడుగుతున్నావు? దేవుని నామం పేరిట అడుగుతున్నావు. ఆయన నామమున నీవు చల్లని గ్లాసులో మంచి నీళ్ళు ఇచ్చినా కానీ దాని ప్రతిఫలాన్ని నువ్వు పోగొట్టుకోవని దేవుడు వాక్యం చెప్తా ఉంది. నువ్వు ఆయన నామం పేరిట ఏ సహాయం చేసినా దేవుడు తప్పక నీకు దాన్ని తిరిగి రెండంతలుగా సహాయం చేస్తాడు. మీరు నన్ను ఏమి అడిగినా నేను చేతును. హల్లెలూయా. దేవుడు ఐదు రొట్టెలు రెండు చేపలను కూడా అనేక వేలాది మందికి పంచిపెట్టినటువంటి పరిస్థితి లేదా? బైబిల్లో నువ్వు గమనించట్లేదా? అవునండి. ఎలా జరుగుతుంది అది? ఆయన దేవుడు ఖచ్చితంగానే చేయగలుగుతాడు. సామర్థ్యం ఉంది, ఆయనకు శక్తి ఉన్నది.
అట్లాంటి విషయాలను బైబిల్లో చదివినప్పుడు ఎంత మనం ప్రభావితం చేయబడాలి, ఎంత ధైర్యం తెచ్చుకోవాలి. కొద్దిలో నుండి దేవుడు అంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు కదా. ఈరోజు నీకున్న కొద్దిలో నుండి దేవుడు తప్పకుండా సహాయం చేయలేడా? తప్పక చేయగలుగుతాడు. దేవుడు అంటాడు, గనుల్ని ఉన్నత ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళని బలపరచడం కంటే అల్పులను విరిగిన మనసు కలిగిన వారిని వారి మొర్ర విని వారి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేన్ని బట్టి నువ్వు ఆయన సన్నిధికి వచ్చి అడుగుతున్నావో, ఏ విషయం కావాలని అడుగుతున్నావో తప్పకుండా ఆయన చేసేవాడు. నన్ను ఏమి అడిగినను నేను చేతును అంటున్నాడు. చేసేది ఆయనే, చేసేది ఆయనే. నీ జీవితంలో ఏదైనా చేయగల సామర్థ్యం గల దేవుడు ఆయన. సహోదరి సహోదరుడా, వింటున్నారా? నువ్వు అడుగు, అడగకనే వారేమీ పొందుకోలేదని దేవుడు చెప్తున్నాడు. అడుగుడే మీకు ఇయ్యబడినాడు కదా. అడుగుదాం, అడుగుదాం. ప్రభు అది మనకి ఇష్టమై, ప్రభుకి ఇష్టమే, అది మనకు కావాల్సింటే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. నీ జీవితంలో ఎన్ని అనేక రకాల పోరాటాల మధ్యలో, సమస్యల మధ్యలో కొట్టుమిట్లాడుతూ, ప్రభువా నాకు సమాధానం కావాలి, నా కుటుంబంలో సమాధానం లేదు, ప్రేమ లేదు, ఐక్యత లేదు అని అడుగుతున్నావు కావచ్చు గత కొన్ని దినాలుగా. ఒక సేవకుడిగా నేను ప్రవచిస్తున్నా, నజరేయుడైన యేసు నామములో నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రేమ, సమాధానం, సంతోషం, ఐక్యత కలుగును గాక. నిజం నమ్మండి, ఆమేనని చెప్పండి. నువ్వేం అడుగుతున్నావు? ఆర్థిక పరిస్థితుల మధ్య కొట్టుమిట్లాడుతూ లేమిడుతూ ఉన్నావా? సేవకుడిగా ప్రవచిస్తున్నాను, నజరేయుడైన యేసు నామములో నీకున్న ఆర్థిక పరిస్థితి మెరుగుపరచబడును గాక. అనారోగ్యంతో కొట్టుమిట్లాడుతూ అడుగుతున్నావా? యేసునామములో నీకున్న అనారోగ్యం తొలగిపోవును గాక, ఆరోగ్యం కలుగును గాక. ఏ విషయంలో అడుగు దేవుని, దేవుడికి తప్పక సహాయం చేస్తాడు. ఈ గొప్ప వాగ్దానం నమ్మండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన గొప్ప వాగ్దాన సందేశం వినియోగం చేశారు. నా నామం పేరు మీరు నన్ను ఏమి అడిగినను చేతును ఇస్తానన్నావు కదా. దీవించండి, ఆశీర్వదించండి. కష్టములు, నష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఏ జాబ్ లేక బాధపడుతున్న వారికి జాబ్ వచ్చును కాక, జాబ్లో ఇంక్రిమెంట్ కొరకు చూస్తున్న వారికి కలుగును గాక, ఆరోగ్యం కలుగు, క్షేమం కలుగు, ఐశ్వర్యం కలుగు, నెమ్మది కలుగు, సమాధానం, సంతోషం, ప్రేమ, ఐక్యత కలిగి జీవించడానికి సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.